ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కొండపైన క్యూ లైన్ల సమీపంలో స్వామివారికి మొక్కు చెల్లించుకుని కొబ్బరికాయలు కొట్టే స్థలాన్ని ప్రారంభించారు. గతంలో భక్తులు మొక్కులు తీర్చుకోవడం కోసం స్వామివారిని దర్శించుకుని కొబ్బరికాయలు కొట్టేవారు. కానీ ఆలయ అభివృద్ధి పేరు మీద కొబ్బరికాయలు కొట్టే స్థలం లేకుండా చేయడం జరిగిందని, మళ్ళీ ఈ ప్రజాపాలనలో కొబ్బరికాయలు కొట్టేందుకు స్థలం ఏర్పాటు చేసి ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు.
సందర్భంగా తెలంగాణ ప్రజలకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఆ స్వామివారి ఆశీస్సులతోటి తెలంగాణలో దినదినాభివృద్ధిగా అన్ని విధాల స్వామివారి ఆశీస్సులు పేద ప్రజలకు ఉండాలని కోరుకుంటూ, యాదాద్రి అభివృద్ధి విషయంలో ఈ గడిచిన మూడు నెలల ఎంతో అభివృద్ధి దిశగా ముందుకు పోతున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ఈవో కానీ, ఆలయ శాశ్వత చైర్మన్ గారు, అదేవిధంగా ఎంప్లాయీస్, దీనికి సంబంధించినటువంటి ఎండోమెంట్ అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చే భక్తులకు వసతి కల్పిస్తూ ఆ స్వామివారి దర్శనాలను సులభతరంగా చేస్తున్నటువంటి వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక రెండు మాసాల్లోనే ఇక్కడ కొండపైన వచ్చే భక్తులకు ఏ విధంగా ఇబ్బంది కాకుండా బాత్రూమ్ సౌకర్యాలు కానీ, వాళ్ళ ప్రయాణ సౌకర్యం ఆర్టీసీ బస్సులు కానీ, ఆటో సౌకర్యం కానీ, అదే కానీ వచ్చే భక్తులకు అన్ని విధాల వసతి కల్పించి ఇంకా తెలంగాణలో మొదటి తిరుపతి గావించినటువంటి యాదాద్రి అభివృద్ధి విషయంలో అన్ని విధాల సహకరిస్తామని చెప్పి అన్ని విధాల అభివృద్ధి చేద్దాం, అక్కడికి వచ్చే రాష్ట్ర నలుమూలల దేశంలో వచ్చే భక్తులకు వసతి కల్పిద్దామని చెప్పి నిన్న మాట ఇచ్చి ఎండోమెంట్ మినిస్టరు అక్క కొండ సురేఖక్క గారు, అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధి దాత ఆర్అండ్బి మంత్రి, ముఖ్యంగా యాదాద్రి అభివృద్ధి విషయంలో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంది కాబట్టి వచ్చే భక్తులకు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి మళ్ళొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎండోమెంట్ ఎండోమెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారు, గౌరవ ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకయ్య చెప్పడం చాలా సంతోషం. కాబట్టి ఒక పదిహేను నెల రోజులనే ఒక రివ్యూ మీటింగ్ తో పాటు ముఖ్యమంత్రి గారు కూడా ఇక్కడ వచ్చి పెద్ద ఎత్తున ఈ గుట్టను అభివృద్ధి చేయడానికి ఆయన ముందున్నందుకు ప్రత్యేక.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.